ప్రియులారా, దేవునికి రెండూ తెలుసు. దరిద్రుణ్ణి తెచ్చి సింహాసనం ఎక్కించడం తెలుసు, పిచ్చి చేష్టాలు చేస్తే ఒక్క తన్ను దాన్ని అక్కడి నుంచి పడేయటం కూడా తెలుసు. దీన స్థితిలో ఉన్నావా? దరిద్ర గుట్టు స్థితిలో ఉన్నావా? శాపాన్ని అనుభవిస్తున్నట్టు ఉన్నావా? అవమానాల్లో నువ్వు ఉన్నావా? ఓకే, నువ్వు దేవుని దగ్గరకు వచ్చావు, దేవుని పాదాలు పట్టుకుంటున్నావు, మొర్ర పెట్టుకుంటున్నావు. దేవుడు తప్పకుండా నీకు తోడ్పాటు అందిస్తాడు. తప్పకుండా ఆయన నీ కొమ్ము హెచ్చిస్తాడు తన చిత్తమును బట్టి. ఇప్పుడో కొంతకాలానికో నీ విశ్వాస్యతను బట్టి, తన విశ్వాస్యతను బట్టి తప్పకుండా దేవుడు నీ కొమ్ము హెచ్చిస్తాడు. ఇప్పుడు ఆయన దగ్గర మొరపెట్టుకుంటున్నావు కనుక నిన్ను కరుణింపక మానడో, నిన్ను ఆశీర్వదించక మానడో, నిన్ను వర్ధిల్లింప చేయక మానడో, నిన్ను ఎత్తి పట్టక మానడో. తప్పకుండా ఆశీర్వదిస్తాడు, తప్పకుండా హెచ్చిస్తాడు.